Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నేటి నుంచి కొత్త నేర చట్టాలు అమలు. దేవరకద్ర SI.బి.నాగన్న. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండల SI.బి.నాగన్న కొత్త నేర చట్టాలపై తమ సిబ్బందికి అవగాహన కల్పించడం జరిగింది. ఈ నేర చట్టాల గురించి ప్రజలు కూడా అవగాహన కలిగించుకోవాలని ఎస్ఐ తెలిపారు. కొత్త నేర చట్టాల ప్రకారం నేరం ఎక్కడ జరిగినా కూడా తమ సమీపంలోని పోలీస్ స్టేషన్లో నేరుగా గాని ఆన్లైన్లో గాని ఫిర్యాదు చేసిన వెంటనే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని, కొత్త నేర చట్టాల ప్రకారమే న్యాయ విచారణ శిక్షల అమలు జరుగుతుందని ఎస్ఐ తెలిపారు.
నింద పెట్టుకోకుండా 100 నెంబర్ వచ్చిందంటే ఖచ్చితంగా స్పాట్ విజిట్ చేయాల్సిందే. అది దాని గ్రావిటీని బట్టి ఇమీడియట్లీ అక్కడ సీరియస్నెస్ ఉంటే హాస్పిటల్కి పంపించాలా, బాధ్యతలు తీసుకోవాలా, పిటిషన్ తీసుకోవాలా, కేసు కట్టాలా, నిందితుల పైన చట్టపరంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. చెప్పాలా ఏమన్నా? ఈరోజు జూలై 1 నుంచి కొత్త చట్టాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ మనందరికీ దాని మీద ఎట్లా ప్రొసీజర్ ఉంటుంది, ఎట్లా కేసు కడతామనే దాని మీద మనందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చింది. ఇప్పటి నుంచి ప్రతి పిటిషన్ కూడా మనం మెయింటైన్ చేసేది రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాం. ఎక్కడ చిన్న కూడా ల్యాప్సెస్ లేకుండా మరీ వెరీ పర్టికులర్గా ఈ చట్టాలను చెప్పడం జరిగింది. ఇంతకుముందు నాన్ కాగ్నిజబుల్ పిటిషన్స్ ఏమైనా ఉంటే మనం ఈ రోజు పెట్టి 2-3 రోజుల తర్వాతనే పంపిస్తున్నాం. ఇప్పుడు నాన్ కాగ్నిజబుల్ పిటిషన్స్ ఈ రోజు వచ్చినాయనుకో, ఇదే రోజు కోర్టుకి పంపించాలి. మనం ఒక 15 డేస్ తర్వాత కూడా పర్మిషన్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి అవకాశం కల్పించింది. కాబట్టి మహిళలపై నేరాలు జరిగేటువంటివి ఇంతకుముందు అటెంప్ట్ మర్డర్ కేసుల్లో మనం ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకోవాలి. 7 years above ఉన్నటువంటి ప్రతి కేసు ఉంటాయి. డెఫినెట్లీ ఇప్పుడు మనం ఎఫ్ఐఆర్ తీసుకునే ఈ రోజు ఎఫ్ఐఆర్ అంటే ఉంటున్నారు 24 hours. B Naganna, Devarakadra police స్టేషన్లో ఎస్హెచ్ఓగా పనిచేస్తున్నా. జూలై 1 నుంచి 2024 కొత్త చట్టాలను కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి ఈ రోజు నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వస్తాయి. గతంలో ఐపీసీ, సిఆర్పిసి, ఐఏ యాక్ట్లని తీసేసి ఇప్పుడు భారతీయ న్యాయ సమితి ఒకటి, బిఎన్ఎస్ఎస్ ఒకటి, భారతీయ సాక్ష్య అధినియం ఈ చట్టాలు కొత్తగా ప్రవేశపెట్టినారు కాబట్టి ఈ రోజు నుంచి ఈ చట్టాలు అమల్లోకి వస్తాయి. కాబట్టి ఇంతకుముందు ఉన్నటువంటి చట్టాల ప్లేస్లో వీటిని తీసుకొని వీటి ప్రకారమే ఎఫ్ఐఆర్ చేస్తారు, వీటి ప్రకారమే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, వీటి ప్రకారమే శిక్షలు విధించబడతాయి. కాబట్టి ప్రజలకు కూడా ఈ చట్టాలపైన అవగాహన కలగాలనే ఉద్దేశంతోన ఈరోజు ప్రతి పత్రిక మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ చట్టాలపైన ఫస్ట్ ఎవరైతే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారో ఆ డిపార్ట్మెంట్లకి, అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి మాకు ట్రైనింగ్ మా ఎస్పీ మేడం గారు ఇవ్వడం జరిగింది. వీటిపైన ఇంకా కూడా మేము నేర్చుకునేది ఉంది కాబట్టి ప్రతిరోజు మార్నింగ్ అవర్స్లో ఒక అర్ధ గంట, గంట సేపట్లు మా వాళ్ళకి చట్టాలపైన అవగాహన కల్పిస్తూ ప్రజలకు మనం ఎంత దగ్గరగా సేవ చేయాలనేటువంటి దాని మీద, తప్పు చేసినటువంటి వ్యక్తులకి శిక్ష పడే దాంట్లో ఎన్నో లోపాలు ఉంటే వాటిని సరిచేసి ఈ వీడియో ఫుటేజ్లు కానీ, ఆడియో రికార్డులు కానీ, పేపర్ ఎవిడెన్స్ కానీ, మిగతా ఏవైతే గ్రావిటీ ఉంటో వాటిని కలెక్ట్ చేసుకొని ఫామ్ ఏ, ఫామ్ బి ద్వారా తీసుకొని వాటిని చట్టం లోపల ఖచ్చితంగా ప్రథమ ఎవిడెన్స్గా స్వీకరించి ఎవరైతే నేరస్తున్నారో వాళ్ళకి కఠినంగా శిక్ష పడే విధంగా ఈ చట్టాల లోపల ఫెసిలిటీస్ కనిపించింది. కాబట్టి మీడియా వాళ్ళు మీకు ఏదైనా సమాచారం ఉన్నట్లయితే, ఎవరైనా నేరం చేసినటువంటి ఫుటేజ్లు ఏమన్నా ఉన్నట్లయితే ఇన్వెస్టిగేషన్కి మీరు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ఈ సీసీ కెమెరాలో ప్రాముఖ్యత చాలా పెరిగింది కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రతి విలేజ్లో ఎక్కడైతే నేరం జరగడానికి అవకాశాలు ఉంటావో ఆ ఏరియాలు కవర్ అయ్యేటట్టు ప్రతి గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని ఇన్వెస్టిగేషన్కి ఉపయోగపడే విధంగా సమాజంలో జరిగినటువంటి నేరం ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా అందరూ సహకరించాలని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు కంప్లైంట్ పోలీస్ స్టేషన్కు వచ్చి ఇచ్చేస్తుండే, ఇంతకుముందు కూడా ఆన్లైన్ కంప్లైంట్స్ కూడా ఉంటుండే. కాబట్టి మనం ఎక్కడి నుంచి అయినా కంప్లైంట్ చేసుకోవచ్చు, దానిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. జీరో ఎఫ్ఐఆర్ చేసి మన పరిధి కాకపోయినా కూడా వేరే దాని క్రైమ్ జరిగి వాళ్ళకి తెలిసి తెలియక మా ఊరిది కాబట్టి అని ఇక్కడ వస్తే దీని మీద చట్టపరంగా కేసు కడతాం, జీరో ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ ఖచ్చితంగా చేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా. ఈ చట్టాలపైన ప్రజలకు కూడా అవగాహన కలగాలి కాబట్టి అందరికీ ప్రజలకి కొత్త చట్టాలపైన సాధ్యమైనంత వరకు మీడియా ద్వారా తెలియజేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. మీడియా ద్వారా ఎక్కువ పబ్లిక్ చూస్తారు కాబట్టి మీడియా ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతోన ఈరోజు జూలై 1 నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వచ్చినందున మీడియా వాళ్ళకి పోలీస్ స్టేషన్ తెలియజేస్తున్నా. మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులకి ధన్యవాదాలు. Thank you so much.